బీజేపీకి 300 సీట్లు, ప్రధాని చెప్పినట్టు 370 స్థానాలు డౌటే. దక్షిణాదిలో కాషాయ పార్టీకి ఓట్లు సీట్లు పెరుగుతాయి. ఎన్నికల్లో ఓడిపోతే రాహుల్ వెనక్కి తగ్గాలి. ఎన్నికల్లో ఓడిపోతే రాహుల్ వెనక్కి తగ్గాలి. ఏపీలో వైఎస్ జగన్ గెలవడం కష్టమే. లోక్సభ ఎన్నికల ముందు రాజకీయ వ్యూహకర్త prashanth kishore కీలక వ్యాఖ్యలు. లోక్సభ ఎన్నికల ముందు రాజకీయ వ్యూహకర్త prashanth kishore కీలక వ్యాఖ్యలు చేశారనమాట. సో bjp గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈసారి కమలం పార్టీకి 300 సీట్లు గెలుచుకుంటుందని జోస్యం చెప్పారు. ప్రధాని చెప్పినట్టు 370 రావని స్పష్టం చేశారు. ఈసారి కాంగ్రెస్ ఆశించిన ఫలితాలు సాధించడంలో విఫలమైతే రాహుల్ గాంధీ వెనక్కి తగ్గాలన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో ఈసారి జగన్ మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి రావడం చాలా కష్టమని తెలిసి చెప్పారు. సో తెలంగాణలో బీజేపీకి ఫస్ట్ లేదా సెకండ్ ప్లేస్. సో ఆబ్వియస్లీ ఒకవేళ ఫస్ట్ ప్లేస్ ఉంటే సెకండ్ కాంగ్రెస్ ఉంటుంది, ఒకవేళ కాంగ్రెస్ ఫస్ట్ ప్లేస్ ఉంటే bjp సెకండ్ ప్లేస్ ఉంటుంది. సో prashanth kishore ఎవరైతే ఉన్నారో ఈయన రాజకీయ వ్యూహకర్త అని చెప్పేసి చెప్తారు. సో అతను నేను ఒక జోషం చెప్పారు. ఏం చెప్పారంటే ఓవరాల్గా ఇండియాలో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ నేపథ్యంలో సో మోడీ సర్కార్ ఏమనుకుంటున్నది అంటే is bar 400 పార్ అని చెప్పేసి అంటున్నారు. అలాగే 370కి పైగా సీట్లు ఎలాగైనా సరే గెలుచుకోవాలని చెప్పేసి మోడీ ఒక ప్లాన్ అనేది పెట్టుకోరు. కానీ ఆ ప్లాన్ వర్కౌట్ కాదు. సో 370 గెలవకుండా 300 గెలుస్తారని చెప్పేసి ఒక జోష్యం చెప్పారు. అలాగే ఇక్కడనే కాకుండా సో ఏపీలో కూడా జగన్మోహన్ రెడ్డి గెలవడం చాలా కష్టం అని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది అనమాట. సో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఈ ఎన్నికల్లో సో రాహుల్ గాంధీ వెనక్కి తగ్గాలని చెప్పేసి prashanth kishore చెప్పిన పరిస్థితి.